ఇండియా మహిళల జట్టు ఇంగ్లాండ్పై చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. ENGLAND గడ్డపై భారత మహిళా జట్టు T20 series గెలుచుకోవడం ఇదే తొలిసారి. 5 టీ20లు జరిగాయి. ఇండియా 3 టీ20లు గెలవగా ENGLAND 2 టీ20లు గెలిచింది. జూన్ 28, 2025లో మొదటి T20 జరిగింది. మొదటి టీ20కి స్మృతి మంధాన కెప్టెన్సీ చేసింది. ENGLAND తరపున బ్రంట్ సేవియర్ కెప్టెన్సీగా చేసింది. మొదటి మ్యాచ్లో ENGLAND toss గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. ఈ మ్యాచ్లో భారత్ 210 పరుగులు చేసింది 20 ఓవర్లకు గాను. స్మృతి మంధాన కెరీర్లో తన తొలి T20 century చేసింది ఈ మ్యాచ్లోనే. ఈ మ్యాచ్లో స్మృతి మంధాన 112, హర్లీన్ డియోల్ 43, షఫాలీ వర్మ 20, రిచా ఘోష్ 12 పరుగులు చేశారు. ENGLAND బౌలర్లో లారెన్ బెల్ 3 వికెట్లు తీసుకుంది. తరువాత ENGLAND batting దిగింది. ENGLAND 113 పరుగులకే ఆల్అవుట్ అయ్యింది. కెప్టెన్ సేవియర్ బ్రంట్ 66 పరుగులు చేసింది. తొలి మ్యాచ్ ఆడుతున్న శ్రీచరణి 4 వికెట్లు తీసుకుంది ఈ మ్యాచ్లో. మొదటి మ్యాచ్లో man of the match Smriti మంధానకి ఇచ్చారు. రెండవ టీ20లో కూడా ఇండియానే గెలిచింది. ENGLAND toss గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన ఇండియా 181 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. ఈ మ్యాచ్లో జెమిమా రోడ్రిగ్స్ 63, అమన్జీత్ కౌర్ 63 పరుగులు చేశారు. ఈ మ్యాచ్తో స్మృతి మంధాన తన 150వ మ్యాచ్ని ఆడుతుంది టీ20లో. రెండో బ్యాటింగ్ చేసిన ENGLAND 157 పరుగులు చేసింది 20 ఓవర్లకు గాను. బీ మౌంట్ 54 పరుగులు చేసింది ఈ మ్యాచ్లో. అమ్జోత్ కౌర్కి మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు ఈ మ్యాచ్లో. ఈ సిరీస్లో 2-0 తోటి భారత్ ముందంజ వేసింది. మూడవ T20 ENGLAND గెలిచింది. ఈ మ్యాచ్లో ENGLAND జట్టు కెప్టెన్ని మార్చింది. బ్రంట్కి బదులు బీ మౌంట్ని తెచ్చింది కెప్టెన్గా. ఇండియాకు హర్మీత్ కౌర్ కెప్టెన్గా చేస్తూ ఉంది. మొదట ENGLAND toss గెలిచి 171 పరుగులు చేసింది. ఈ మ్యాచ్ ENGLAND గెలిచింది. ఈ మ్యాచ్లో ఇద్దరు ప్లేయర్స్ హాఫ్ సెంచరీలు చేశారు ENGLAND తరపున.
What Hodge 66 పరుగులు, సోఫీ డంక్లిన్ 75 పరుగులు చేశారు. ఈ మ్యాచ్లో అరుంధతి రెడ్డి 3 వికెట్లు తీసుకున్నారు. తర్వాత బ్యాటింగ్కి దిగిన భారత మహిళా జట్టు 165 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో స్మృతి మంధాన 56, షఫాలీ వర్మ 47 పరుగులు చేశారు. సోఫియా డంక్లిన్కి ప్లేయర్ ఆఫ్ the match ఇచ్చారు. ఇంగ్లాండ్ ఈ మ్యాచ్ విజయంతో 2-1తో నిలబడింది. జూలై 9న జరిగింది. ఈ మ్యాచ్ భారత్ గెలిచి సిరీస్ను సొంతం చేసుకుంది. మొదట ఇంగ్లాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఇంగ్లాండ్ 126 పరుగులు మాత్రమే చేసింది. ఈ మ్యాచ్తో దీప్తి శర్మ 300 వికెట్లు తీసిన ప్లేయర్గా రికార్డుకెక్కింది. తర్వాత బ్యాటింగ్ దిగిన భారత్ 127 పరుగులు చేసింది. స్మృతి మంధాన 32, షఫాలీ వర్మ 31, జెమిమా రోడ్రిగ్స్ 24, హర్మన్ప్రీత్ కౌర్ 26 పరుగులు చేశారు ఈ మ్యాచ్లో. Player of the match Radha యాదవ్కి ఇచ్చారు. ఐదవ టీ20 ఇంగ్లాండ్ గెలిచింది. ఇంగ్లాండ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. భారత్ బ్యాటింగ్ దిగి 167 పరుగులు చేసింది. షఫాలీ వర్మ 75 పరుగులు చేసింది ఈ మ్యాచ్లో. ఇంగ్లాండ్ బౌలర్ డీన్ 3 వికెట్లు తీసింది. ఇంగ్లాండ్ 168 పరుగులు చేసింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా డీన్కి ఇచ్చారు. ఈ మ్యాచ్ ఇంగ్లాండ్ గెలిచింది. ఈ సిరీస్లో భారత్ 3 మ్యాచ్లు, ఇంగ్లాండ్ 2 మ్యాచ్లు గెలిచి భారత్ సిరీస్ను సొంతం చేసుకుంది. ఇంగ్లాండ్ గడ్డపై భారత్ మహిళా జట్టు టీ20 సిరీస్ గెలవటం ఇదే తొలిసారి. ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా శ్రీచరణికి ఇచ్చారు. ఈ సిరీస్లో ఇంగ్లాండ్పై 221 పరుగులు చేసింది స్మృతి మంధాన. షఫాలీ వర్మ 23 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసింది.